Hello politikos viewers, నేను ఇప్పుడు మీకోసం ఒక 2 పాటలు పాడతాను, మీరు గెస్ చేసేయాలి. ఎందుకంటే పాట నువ్వు ఆడికెళ్తే ఆడికొస్తా సువర్ణ,
యాడికెళ్తే ఆడికొస్తా సువర్ణ.
దేవుడు వరం అందిస్తే. ఎస్, సో 90s generation, ఇప్పటి జనరేషన్ కూడా పాట లిరిక్స్ కానీ ఆ పాటలో ఉన్న హీరో కానీ మనం అసలు మర్చిపోగలమా? సో ఇప్పుడు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. Hi sir, after long time ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. డెఫినెట్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మళ్ళీ మీ అందరినీ ఇలా కలుసుకుంటున్నందుకు.
అండ్ సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో ఎన్ని సాంగ్స్ ఉన్నా కూడా మీ సాంగ్స్ అంటే ఇప్పటికి కూడా అసలు ఫ్యాన్స్ ఉర్రూతలూగిపోతుంటారు. అంత అంటే నాకు తెలిసి ఏ హీరో కూడా అంత లేదు. ఎందుకంటే మీ టైంలో తరుణ్ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఉదయ్ కిరణ్ గారు, అయినా కూడా మీ సాంగ్స్కి చాలా ఇంపాక్ట్. ఆ సాంగ్స్ మీరు చేసినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇంత ఇంపాక్ట్ ఉంటుందని?
యా, డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టము. నేను ఏ సాంగ్ అయితే వింటానో నాకు జడ్జిమెంట్ వచ్చేస్తుంది. I mean like ఈ సాంగ్ డెఫినెట్గా హిట్ అవుతుంది, ఈ సాంగ్ డెఫినెట్గా బాగుంటుంది, ఇది యావరేజ్గా ఉంటుంది అనేది కొద్దిగా జడ్జ్ చేయగలను. ఇప్పుడు దాకా నేను చేసిన జడ్జ్మెంట్లో అన్నీ కరెక్ట్గానే అనిపించినాయి. నేను 16 సినిమాలో ఆ సాంగ్ విన్నప్పుడు ఈ సాంగ్ డెఫినెట్గా బాగుంటుంది అని నేను అప్పుడు ఏమనుకున్నా అంటే, నువ్వే కావాలి ఎక్కడ ఉన్న ఆ పాట ఉంది కదా, ఆ పాట లాగా ఈ సాంగ్ కూడా హిట్ అవుతుంది నేను అనుకున్నాను. సో అలాగే ఈ పాట కూడా అలాగే పెద్ద హిట్ అయింది. ఆ ఒక్క సాంగ్ వల్ల ఆ సినిమాకి వచ్చి ఆ సాంగ్ కోసం వచ్చి చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే తర్వాత గర్ల్ ఫ్రెండ్ సినిమాలో పాటలు అన్నీ హిట్ అవుతాయి అన్నాను. ఎందుకంటే ఒక్క పాట హిట్ అవుతుంది, సువర్ణ సాంగ్ ఒకటే హిట్ అవుతుంది అని చెప్పలేదు. అందులో వేరే సాంగ్స్ కూడా ఉన్నాయి, ఆ సాంగ్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఆ సిక్స్ సాంగ్స్ హిట్ అవుతాయి అన్నాను. అలాగే 6 సాంగ్స్ హిట్ అయినాయి. సో అందరూ ఆ సినిమాలో అన్ని సాంగ్స్ బాగున్నాయనే చెప్పారు. సో నా జడ్జిమెంట్ కొద్దిగా సింక్లో ఉంది. సో అలాగే నా పాటలు అన్ని సినిమాలు నా పాటలు ఏదో ఒక సాంగ్ హిట్ అవుతూ ఉండేది.
అండ్ సార్, మీరు చేసిన janaki weds Sriram మూవీలో మీతో పాటు యాక్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఒకానొక స్టేజ్లో టాప్ పిక్స్లో కెరీర్ చూశారు. అండ్ ఆ తర్వాత కొన్ని స్ట్రగుల్స్ కూడా ఫేస్ చేశారు. సో సక్సెస్ని ఎలాగైతే చూసానో ఫెయిల్యూర్స్ని కూడా అలాగే ఫేస్ చేస్తానని చెప్పేసి మీరు చెప్తున్నారు. అంత ధైర్యం మీరు ఎలాగా ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు? ఎవరైనా ఇన్స్పిరేషనా?
ధైర్యం ఎవరు, I mean like ఒక సపోర్ట్ అనేది ఎవరు ఫ్రెండ్స్ ఇస్తారు, మామూలుగా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు ఇస్తారు, అవన్నీ అది కామన్ అది. బట్ మన ఎవరిచ్చినా ఏమైనా మన సెల్ఫ్గా మనం అర్థం చేసుకొని మన సక్సెస్ని ఎలా అయితే ఎంజాయ్ చేసాం, ఫెయిల్యూర్ని కూడా. ఫెయిల్యూర్ అంటే it's not fail, I didn't fail, mean like fail అయ్యాను అనేది ఏం లేదు అక్కడ. ఓన్లీ థింగ్ వచ్చి గ్యాప్ వచ్చింది అంతే. ఆ గ్యాప్ కూడా ఎందుకు వచ్చింది అంటే నేను చూస్ చేసుకున్నాను కాబట్టి, ఎందుకంటే నేను రైట్ ఫిలిం చేయాలి కాబట్టి, మంచి సినిమాలే ఇవ్వాలి కాబట్టి నేను ఆ గ్యాప్ తీసుకున్నాను అంతే తప్ప సినిమాలు ఫ్లాప్ అయినాయి అందువల్ల రాలేదు అనేది లేదు నాకు. ఎందుకంటే నేను హిట్ సినిమాలతోనే ఉన్నాను. So I don't want to fool my audience. అందుకనే నేను ఆ గ్యాప్ తీసుకొని చేస్తే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చితేనే నేను ఆ క్యారెక్టర్ని న్యాయం చేయగలుగుతాను, యాజ్ అ హీరో అయినా ఏదైనా క్యారెక్టర్ చేసినా కూడా. సో ఆ ఫీల్ నాకు రావాలి కాబట్టి నేను అలా వెళ్ళాను. చాలామంది చాలా కథలు తీసుకొచ్చారు, చాలా కథలు చెప్పారు, కానీ నాకు అది ఇంప్రెసివ్గా అనిపించలేదు. అంటే ఆడియన్ని నేను ఏదో వచ్చాను, సినిమా చేసేసాను, ఓకే సినిమా రిలీజ్ అయిపోయింది, రేపు పొద్దున ఆడియన్ వచ్చి 2 hours movie చూస్తున్నారంటే అది తల పట్టుకోకూడదు, తలనొప్పి సినిమా అని చెప్పి రేపు ఇంత మంచి సినిమాలు చేసి ఏంటి ఇంత చెత్త సినిమా ఎలా చేశాడు అని అది ఆ మాట రాకూడదు. సో ఆ కాపాడుకోవాలని ఆ మెయిన్ ఉద్దేశంతోనే సినిమాలు చేయకపోయినా పర్లేదు, చేస్తే మంచి సినిమా చేద్దాం, లేదంటే వద్దు. క్యారెక్టర్ చేస్తే మంచి క్యారెక్టర్ చేద్దాం, లేదంటే లేదు. అందుకే శంకర్ దాదా ఎంబీబీఎస్లో కూడా నాకు నచ్చింది ఆ క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ బ్యూటిఫుల్ క్యారెక్టర్, అది చేద్దాం అనుకున్నాను, అది ఆ క్యారెక్టర్ చేశాను. సో అలా క్యారెక్టర్ అయినా లీడ్ రోల్ అయినా ఏదైనా కథ బాగుంటేనే చేస్తా, కథను నమ్ముకుంటాను నేను. కథ బాగుంది, మార్కెట్ ఉంటేనే సినిమా ఏదో మార్కెట్లో ఉంది కాబట్టి సినిమా చేశాను అలాంటివి నేను ప్రిఫర్ చేయను. మార్కెట్ ఆటోమేటిక్గా వస్తుంది, సినిమా కథ బాగుంటే ఆటోమేటిక్గా మార్కెట్ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. సో నేను కథను నమ్ముతాను. సో ఆ కథను నమ్ముకుంటూ నేను అలా గ్యాప్ తీసుకున్నాను తప్ప లేదంటే కంటిన్యూగా చేద్దామనే ఉండింది. బట్ నాకు వచ్చిన డైరెక్టర్స్ అంతా కొత్త డైరెక్టర్సే వచ్చారు, ఎస్టాబ్లిష్ డైరెక్టర్స్ అందరూ పెద్ద హీరోలు, పెద్ద బ్యానర్లు వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఆబ్వియస్లీ వాళ్ళకి ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ కావాలి కాబట్టి నేను ఆల్రెడీ నేను వచ్చినప్పుడైతే నేను అందరికీ కొత్త డైరెక్టరు, కొత్త బ్యానర్లు వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చాను. సో వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత ఇంకా మళ్ళీ మంచి డైరెక్టర్స్ నాకు పడలేదు కాబట్టి ఆ గ్యాప్ వచ్చింది. It's okay, but whatever it is, మన చేతిలో ఏముండదు, డెస్టినీ డిజైన్ అయ్యి ఉంటుంది, అది ఆల్రెడీ డిజైన్డ్. సో అది ఎలా జరగాలో అది ఆ టైంలో జరగాల్సింది అలాగే జరుగుతుంది. దాని గురించి మనం ప్రయత్నిస్తూ ఉండాలి, అదే నా ఫిలాసఫీ అంతే.
అండ్ సార్, ఇంకా నుంచి మీ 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 దగ్గర నుంచి మంచి మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా కమింగ్ డేస్లో?
డెఫినెట్లీ నాకు మంచి మూవీస్ నా దగ్గరికి వస్తే డెఫినెట్గా మంచి కథలు వస్తే మంచి కథలతో నేను మీ ముందుకు వస్తాను, మళ్ళీ సక్సెస్ 100% ఇస్తాను. సినిమా నాది యాజ్ ఏ హీరోగా కానీ సినిమా వస్తుంది అంటే అది డెఫినెట్గా బాగుంటుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
Thank you sir, thank you very much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.